హాయ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అనేక అనేక ధన్యవాదాలు. ఇప్పుడు Malapakayouth యూట్యూబ్ ఛానల్లో చిన్న వంటకం చేద్దామని చెప్పేసి మీ ముందరకు వచ్చాను. ఏమిటంటే టమాటో పెరుగు పచ్చడి. అంటే అన్నీ తెలిసినవే కదండి, అందరూ చేస్తున్నారు కదండి, మీరు ఎందుకు చేస్తారు, మీరు ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి అని అనుకోవడం లేదు. ఎందుకంటే చాలామంది కూడా మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఏది చేసినా సరే యూట్యూబ్లో పెట్టండి, తెలియపరచండి, మీరు పురోహితం చేసుకుంటూ అర్చకత్వం చేసుకుంటూ మరి చక్కగా ఇవన్నీ కూడా చేస్తున్నందుకు చాలా బాగా చేస్తున్నారని చెప్పేసి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఈ వంటకాన్ని కూడా మీరు తయారు చేస్తాను. అంటే ఎవరైనా చుట్టాలు వస్తే కనుక తొందరగా చేసుకునేటువంటి వాళ్ళని కూర్చోబెట్టి ఓ పక్కన కుక్కరు అన్నం అయ్యే లోపల ఈ చిన్న చిన్న వంటకాలు చేసుకుంటే ఎక్కువ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి తొందరగా మనం వడ్డించినట్టు వడ్డించి పెట్టినట్టు ఉంటుంది. కనుక అందుకని చిన్న చిన్న వ్యవహారాలు చేద్దామని చెప్పేసి వస్తున్నాను. రాను రాను మంచి మంచి వంటకాలు కూడా పెడతాను. ముందుగా ఇప్పుడు మనం చేసుకునేటువంటి పదార్థం టొమాటో పెరుగు పచ్చడి. టొమాటో పెరుగు పచ్చడి కావాల్సినటువంటి ముందుగా మనకు కావాల్సిన టమాటాలు సరిపడ తరుక్కోవాలి. దాంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు తరుక్కోవాలి. అలాగే పోపులోకి ఎండుమిరపకాయ ముక్కలు, చాయ్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు తగినంత, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా మనం పొయ్యి వెలిగించుకొని, ఈ పొయ్యి కూడా నాగమల్లి మొండిది, సరిగ్గా పని చేయట్లేదు. అలాగే మనం చేసుకున్నటువంటి ఈ తీసుకున్నటువంటి ముందుగా తీసుకున్నటువంటి పోపులన్నీ కూడా నూనెలో వేయాలి. అలాగే తగిన ఎండుమిరపకాయ ముక్కలు కూడా మనం వేసుకుని రెండు కలిపి వేగిస్తూ ఉండాలి. పోపు వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇందులో వేసి మగ్గబెట్టాలి. బాగా మగ్గిన తర్వాత చూస్తూ ఉండండి. ముందరే చెప్పేస్తే ఛానల్ కట్టేస్తారండి, కాదు, చూస్తూ ఉండండి చక్కగాను. మనం పెరుగు పచ్చడిలోకి మంచి టేస్ట్ రావాలన్నా, అందరికీ మనం టమాటా పెరుగు పచ్చడి చేస్తున్నాం తెలియాలంటే ఇందులో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేస్తే కనుక చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. హాల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఓహో మనకి మంచి మంచి గుమగుమలాడే వంట భోజనం పెడుతున్నారు, ఈ పూట చక్కగా భోజనం చేసి ఇక్కడే సేద తీరచ్చు అని చెప్పి వచ్చిన అరగంటలో వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళందరూ కూడా మనం పెట్టేటువంటి భోజనం చూసి తిని 2-3 రోజులు ఉండి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మనం ఎక్కువ కాలం భరించలేమనుకోండి.
సరదాగా మనం ఆ విషయం కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు పోపు అయితే వేగింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తయారు చేసినటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేస్తున్నాం మనం ఇందులోను. ఆహా, ఎడ్జిస్ట్ ప్యాన్ వేస్తానండి, ఎందుకంటే ఘాటుకి ఇల్లంతా కూడా ఇది అవ్వకుండా చక్కగా ఈ పోపు, ఈ టమాటా ముక్కలు చక్కగా మన్నించాలి. మధ్యలో దగ్గు వస్తుంది పోపు గొడ్డు వల్ల. చెప్పిన కదండి, ఇంగు వేసిన పోపు వేసిన గొడ్డు రావాలి. పూర్వం వంట చేస్తుంటే ఆ గ్రామం అంతా తెలిసేది, అంటే అంత సువాసనలు అంత వాసనలు వచ్చేవి. ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్లో బుకింగ్సే కాబట్టి పెద్దగా వాసనలు రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు చేస్తున్నారో తెలియదు కాబట్టి, ఎలా చేస్తారో తెలియదు కాబట్టి, ఎందుకు చేస్తున్నారో తెలియదు కాబట్టి. కనుక మనం జాగ్రత్తగా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సాధ్యమైనంత వరకు మనం ఇంట్లోనే కొద్దిగా చేసుకున్నా ఎక్కువగా చేసుకున్నా రుచిగా చేసుకోవాలి, శుచిగా చేసుకోవాలి. ఇది ఎలా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల నేను పెరుగు ఏర్పాటు చేసుకుంటాను. చూసేది కదండి, ఇలాగ మనం మగ్గుతూ ఉంటుంది చక్కగాను. ఏదో వీడియో చేద్దామని హడావుడే తప్ప ఏం చేస్తున్నామో ఎందుకు చేస్తున్నామో కూడా కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతున్నాను. ఇందులో ముఖ్యంగా కావాల్సింది ఇందాక కొన్ని వేయడం మర్చిపోయాను, మీకు చెప్పడం కూడా మర్చిపోయాను. అదేమిటంటే దీనికి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేయాలి, పోపులోనే వేయాలి. ఈ వీడియో చేసే హడావుడిలో మర్చిపోయాను. ఆయన ఇంకా మగ్గుతుంది కాబట్టి ఇంచుమించు మగ్గిపోతుంది ఇది కూడా. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే చెప్పాను కదండి, అన్ని వంటల్లోనూ పసుపు అయితే వేసుకోవాలి. ఇది కూడా దానికి తగినంత పసుపు వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసాం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత, ఇంకా మగ్గాలంటే దగ్గరగా వచ్చేస్తుంది బాగా మగ్గితేనే. అప్పుడు మగ్గిపోయిన తర్వాత వెంటనే పెరుగులో కలిపేయకూడదు, బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇంక మనం భోజనం చేసేస్తున్నాము అనుకున్నప్పుడు చక్కగా ఆ పెరుగులో కలిపేసుకుంటే మనం తినేటప్పటికి చాలా బాగుంటుంది. ఇంకాసేపు మగ్గాలి. చూస్తూ ఉండండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొద్ది క్షణాల్లో మనకి టమాటో పెరుగు పచ్చడి తయారవుతుంది. చూడండి చక్కగా ఎలా మెత్తగా గుజ్జులా అయిపోయిందో. ఇప్పుడు గుజ్జు టమాటా చక్కగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి ఆపేసి చల్లారిన తర్వాత మనం పెరుగులో కలుపుకుంటే అద్భుతంగా ఉంటుంది. చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ టమాటా గుజ్జుని చక్కగా మనం పెరుగులో కలిపేస్తాము, కలుపుతున్నాము. చల్లారింది కదండి, మరి పట్టకారతో ఎందుకు పట్టుకున్నారండి అని కామెంట్స్ బాక్స్లో పెట్టకండి. ఎందుకంటే లోపల ఉన్న గుజ్జు చల్లారింది కానీ మూకుడు ఇంకా చల్లారలేదు అయ్యా. కనుక ఇప్పుడు మనం ఈ టమాటా పరిపచ్చడి చూడండి, చక్కగా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే 10 నిమిషాలు పావు గంటలో రెడీ అయిపోతుంది. అంటే మన కుక్కర్ తయారయ్యే లోపల, కుక్కర్లో అన్నం అయ్యే లోపల పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, చూడడానికి కూడా ఎంత అద్భుతంగా ఉందో టమాటో పెరుగు పచ్చడి. అది చెప్పాను కదండి మొన్న చెప్పినట్టుగానే, చేసే ఒక్క ఐటెం అయినా సరే శుభ్రంగా చేసుకుంటే, పూర్వం ఒక్క ఐటెం చేసుకున్నా శుభ్రంగా తినేవాళ్ళం. ఇప్పుడు శుభ్రంగా చేసుకోవట్లేదు కాబట్టి అన్నీ బుక్ చేసుకునే పరిస్థితి కాబట్టి ఎన్ని వెరైటీలు ఉన్నా మనకి కడుపు నిండట్లేదు. అందుకని దయచేసి అందరూ కూడా ఇది ఎవరిని నొప్పించడం గురించి కాదు, ఎవరి మనసు బాధపెట్టడం గురించి కాదు, సాధ్యమైనంత వరకు టిఫిన్స్ అయినా వంట అయినా భోజనం అయినా ఏదైనా సరే ఇంట్లో చేసుకుని తినడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. అది మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది, శుచిగా కూడా ఉంటుంది. చూశారు కదండి టమాటో పెరుగు పచ్చడి. ఇలాగే వీడియోలన్నీ కూడా సపోర్ట్ చేయండి. Malapakayouth YouTube channel, మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.